ఇది రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలియాల్సిన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతికి ఎంత న్యాయం చేశాడో స్వయంగా ఆమె తల్లే ఒప్పుకుంది. ఒక్కసారి చూడండి,
ఎస్టీ అట్రాసిటీ ప్రకారము మాకు రావాల్సినవి మా మా హస్బెండ్కి ఒక జాబు, ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. ఇంకా అవి అవి- అవి కూడా ఇచ్చారు. అవి ఇచ్చారు రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ లోనే మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా as per the S C S T S T అట్రా.
విన్నారా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుగాలి ప్రీతి తల్లికి స్వయంగా ఆమె ఒప్పుకుంది. ఐదు సెంట్ల స్థలం, ఐదు ఎకరాల భూమి, వాళ్ళ భర్తకు ఎవరైతే ఉన్నారో ఈ ఈ పాప తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం, తర్వాత డబ్బులు ఎనిమిది లక్షల రూపాయలు గవర్నమెంట్ ఏదైతే మన గవర్నమెంట్లో న్యాయం చేశారు. అంతకుముందు సుగాలి ప్రీతి అంశంలో ఒకటిన్నర సంవత్సరం పైగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది నాడు న్యాయం చేయాలి ఆ పాపకి. ఇప్పుడు దాదాపు ఇంకో సంవత్సరం వచ్చేసింది. రెండున్నర సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సుగాలి ప్రీతి అంశాన్ని ఊరకు అసలు పట్టించుకోకుండా పక్కన పడేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి వాళ్ళకి అఫీషియల్గా నోట్ కూడా రాయటం జరిగింది, జీవో కూడా వేయటం జరిగింది. కానీ ఎక్కడ కూడా సుగాలి ప్రీతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నీరుగార్చే ప్రయత్నం చేయలే. పవన్ కళ్యాణ్ గారు ఆమె ఏదైతే ఆ పాప పేరు చెప్పి రాజకీయంగా వాడుకోవడం జరిగింది, కానీ ఏనాడు కూడా ఆ పాప కనీసం న్యాయం చేయాలనే ఆలోచన కూడా చేయలే. ఇక చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సుగాలి ప్రీతి అంశంలో తూతు మంత్రంగా ఏదో చేయాలని చేశాడు తప్పితే సాయం కూడా చేయలే కనీసం వాళ్ళ కుటుంబానికి. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పే ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోసినటువంటి వ్యక్తులు క్షమాపణ చెప్తారా? క్షమాపణ చెప్తారా? ముప్పై మూడు వేల మంది అమ్మాయిల గురించి ఇట్లాగే మాట్లాడారు. తర్వాత దిశ చట్టం అనేది వేస్ట్ అని చెప్పారు. దిశ యాప్ అనేది పనికి రాకుండా చేసేశారు. అమ్మాయిల రక్షణ ఈ రాష్ట్రంలో కనీసం భద్రత నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అమ్మాయిలు మీరు రాజకీయ కోణంలో చూశారు, అమ్మాయిల్ని రాజకీయంగానే వాడుకున్నారు తప్పితే అమ్మాయిల భద్రతని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేసి కనీసం ఆ మంచిలో పావు భాగం కూడా మీరు చేయట్లా. ఆ మంచిలో పావు భాగం కూడా మీరు చేయట్లా. ఎలా ఎలా ఈరోజు సుగాలి ప్రీతి అంశం ఏదైతే హైకోర్టులో వాళ్ళ తల్లి పూర్తి స్థాయిలో అడిగింది కదా, సిబిఐ ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం వెయ్యలేదు, కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించండి ఐదంటే సిబిఐ వాళ్ళు వెంటనే హడావుడికి వచ్చేసి మా సంబంధం లేదు, మా దగ్గర అంత టీం లేదు, ఆ కేసును విచారించే అంత డెప్త్లు కూడా దాంట్లో ఏం లేదు విషయం ఐదు అని చెప్పి సిబిఐ వాళ్ళు ఎలా చెప్తారు ఎంక్వైరీ చేయకుండా? ఎంక్వైరీ చేయాలి కదా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళని వెంటనే బ్యాక్ ఎండ్ నుంచి పూర్తి స్థాయిలో ఇంకా ప్రోద్బలం అందించి పూర్తిగా మేము సపోర్ట్ చేస్తాం రండి ఐదు అని చెప్పి వాళ్ళు చెప్పాలి కదా. ఆ ప్రయత్నం కూడా చేయట్లే.
ఈమె నిన్న మాట్లాడతారు ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద మా నమ్మకం ఉంది ఐదంటే, ఇంకా నమ్మకం ఎన్నాల్లో ఉంచుకోండి అమ్మా, మీ నమ్మకం మీకు నాలుగేళ్ళు కాదు ఐదేళ్ళు ఉంచుకోండి. కాదు ఇంకో మాట కీలకంగా మాట్లాడింది, కాదంబరి జత్వాని అనే హీరోయిన్ మీద ఉన్నటువంటి శ్రద్ధ మా అమ్మాయి మీద లేకపోవడం బాధాకరమైన విషయం అని చెప్పి ఆమె స్వయంగా మాట్లాడింది. ఇంకొకటి, అనిత గారిని కలిస్తే అనిత గారు ఎంక్వైరీ చేపిస్తాను, డిఐజీ స్థాయి అధికారిని ఒక ఆయన్ని పెట్టి అది ఇది అని చెప్పారు. కానీ అసలు అనిత గారిని చూస్తే అసలు పట్టించుకోనట్టే ఉందని నాకు ఆ రోజే అర్థమైంది అది ఇది అని చెప్పారు. ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా నిజంగా ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి లేకుండా సుగాలి ప్రీతి అంశాన్ని రాజకీయంగా వాడుకుందో మన అందరికి ఇప్పటికిప్పుడే అర్థమవుద్ది.